నమస్తే బ్రో.
Hi bro.
So ఇప్పుడు OG మీద అప్డేట్ ఒకటి వచ్చింది, అంటే చాలా టాక్స్ నడుస్తుంది అనమాట. సో Prabhas గారు ఉన్నారు పవన్ అన్న పక్కన
వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం.
అనేది మరి ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటున్నాయి?
ఉంటే హ్యాపీనే, ఎందుకు అంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న కాంబో ఇది. సుజిత్ గారు కూడా రీసెంట్గా ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, ఏంటి ఏ కో స్టార్తో చేస్తే నీకు కంఫర్టబుల్ అంటే మంచిగా అనిపిస్తుందా అంటే అప్పుడు చెప్పారు ఎగ్జాక్ట్గా Pawan kalyan గారు అండ్ మన Prabhas గారు అని. సో అదే ఆయన ఆలోచించాడేమో అనే ఫీలింగ్ అయితే ఉంది నాకు. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు కాబట్టి ఓకే, వస్తే ఇంటర్నెట్ అంతా షేక్ అయిపోవడం గ్యారంటీ, అస్సలు ఆగదు. ఇంకా అంటే ఆగదు మీన్స్ ఇది ఒకటే అని కాదు, ఏ Prabhas గారికి ఇంటర్నేషనల్ లుక్ ఉంది. సో ఆ Pawan kalyan గారికి తెలుగు స్టేట్స్, ఈ మధ్య మహారాష్ట్ర, కొంచెం తమిళనాడు టచ్ అయింది గట్టిగా. సో ఆ క్రేజ్తో ఇంకా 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 పుంజుకునే ఛాన్స్ అయితే ఉంది. సో చూడాలి ఏమవుద్ది, ఏ క్యారెక్టర్ చేస్తారు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఎవరు, ట్విస్ట్లో పెట్టి ఆయన పార్ట్ 1లో ఆయన పార్ట్ 2లో ఈయన ఇలా పెడితే మళ్ళీ బుర్ర హీట్ ఎక్కిపోద్ది. అసలు సుజిత్ ఏం ఆలోచిస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. సో వెయిట్ చేస్తున్నాను నేనైతే.
ఒకవేళ పార్టీలో ఉంటే పవన్ అన్న మరి Prabhas అన్న ఉంటే మరి ఎలా ఉండబోతుంది రచ్చ?
ఆల్రెడీ పుష్పకి థియేటర్లు తగలడిపోయింది, ఒక అల్లు అర్జున్ గారు ఒకరే వస్తే. అలాంటిది ఇంటర్నేషనల్ లుక్లో ఉన్న ఒక యాక్టర్, హోల్ క్రేజ్ కా బాప్, ఆయన కలిసి స్క్రీన్ పైకి వస్తే ఎలా ఉంటుంది అసలు, తగలడిపోవడం గ్యారంటీ గ్యారంటీ. ఎందుకంటే రీ రిలీజ్ సినిమాకే తగలబెట్టేస్తుంటాం. ఒరిజినల్ OG ఆయన పేర్లను పెట్టుకొని వస్తుండు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని. థియేటర్కి వస్తే మాత్రం పక్కా చిరిగిపోవడమే.
మరి Prabhas గారు గ్యాంగ్స్టర్స్ లుక్ లో మరి సరిపోతారు అనుకుంటున్నారా మరి?
ఆయన ఏ లుక్కైనా సరిపోతాడన్న, 6 అడుగులు ఉంటాడు, భారీ కట్అవుట్, ఏ లుక్ అయినా సరిపోద్ది ఆయనకి. లవర్ బాయ్గా చేయగలడు, పోలీస్గా చేయగలడు, గ్యాంగ్స్టర్, విలన్ ఏదైనా he will do.
Okay.
ఆ కట్అవుట్ అయింది నిజంగా. యాక్టింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది Prabhas గారిది. కొన్ని చోట్ల ఆ డైలాగులు చెప్పే రీతి కొన్ని ఉంటాయి పర్టికులర్గా, అంటే సినిమాని బేస్ అయి ఉంటుంది. ఓకే, వెయిటింగ్ నేనైతే. ఫైర్ అవ్వడం మాత్రం గ్యారంటీ. Thank you.